నా పేరు రైతుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు రాజపూడి నుంచి మల్లేపల్లి వరకు రోడ్డు పోసి రోడ్డు ఓ దిక్కున సైడ్లు లేకుండా గేవలు లేకుండా తవ్వేసి బూడిదోసి దీన్ని అధికారం అన్నదే ఉన్నదో లేదో తెలియని పద్ధతుల్లో ఈ పోతుంటే ఎవరో మాట్లాడే పద్ధతి లేకుండా దీన్ని కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నారో వాళ్ళ బాగుపడాలా, వాళ్ళ జోబులు అన్ని జోబులు నిండాలనే ఆలోచనతో మాత్రం ఈ రోడ్డు పోసినట్టుంది. గతం 2 సంవత్సరాల ముందు పోసారు, మనీ ఇప్పుడు అప్పుడే పోయింది. పోయినా ఇది రోడ్లు పోతమైనా ప్రజలు నడాలా నడక్కలేదు అన్నది అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. కాబట్టి దీన్ని ఆర్ఎంబీ వాళ్ళు ఆర్ఎంబీ రోడ్డు పోతుంటే ఆర్ఎంబీకే సంబంధించి ఉంటుంది కాబట్టి ఆర్ఎంబీ వాళ్ళు ఇది దుర్వినియోగం చేస్తున్నారు అన్నది నాకు అర్థమవుతుంది. దీన్ని రాజకీయ నాయకులు ఏది చెప్తే దీని పద్ధతి కాకుండా ఆర్ఎంబీ వాళ్ళు దీన్ని అనుసరించి గట్టిగా చర్యలు తీసుకుని ఒదికిన సన్నం, ఒదికిన ఎక్కువ, ఒదికిన తక్కువ, గోతుల మీద బూడిద వేస్తాం, గేవల పోసేది పోయి బూడిదేస్తాం అవుతాయి, సరైనది కాదు, ఇది తారు రోడ్డు కాదనుకుని నేను దీని మీద అన్ని చర్యలు తీసుకుని దీన్ని అతిక్రమించాలనే దాని మీద నేను చెప్తున్నాను.